అందరికీ నమస్కారం అండి. Sivapuja లో తప్పకుండా ఉపయోగించే పత్రము శివుడికి ఇష్టమైన బిల్వపత్రం యొక్క ప్రాముఖ్యత గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. Sivapuja చేసేటప్పుడు తప్పకుండా బిల్వపత్రాన్ని సమర్పిస్తారు. శివుడికి ఇష్టమైన బిల్వపత్రం యొక్క ప్రాముఖ్యతను గురించి ఇప్పుడు తెలుసుకుందాము. శివుడిని పూజించాలంటే బిల్వపత్రం చాలా ముఖ్యమైనది. బిల్వపత్రం ఆకులను శివునికి అత్యంత ముఖ్యమైన ఆకులుగా చెప్తారు. మూడు ఆకుల బిల్వపత్రము దేవతలైన త్రిమూర్తులకు ప్రతీక. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రిమూర్తులుగా చెప్తారు. పురాణ గ్రంథాల ప్రకారము బిల్వపత్రంలోని మూడు ఆకులు శివుని మూడు నేత్రాలను సూచిస్తాయి. హిందువులే కాదు, జైనులు కూడా బిల్వపత్రాన్ని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ముఖ్యంగా శ్రావణ మాసంలో Sivapuja చేసేటప్పుడు బిల్వపత్రం చాలా పెద్ద పాత్ర పోషిస్తుంది. పురాణాల ప్రకారము బిల్వవృక్షము పార్వతీదేవి యొక్క చెమట నుంచి ఉద్భవించింది అని చెప్తారు. ఈ బిల్వవృక్షంలో పార్వతీమాత అన్ని రూపాలు ఉన్నాయని నమ్ముతారు. బిల్వవృక్షం ఆకులలో పార్వతీదేవి, కాండంలో శివుడు, కొమ్మలలో ద్రాక్షాయని, పండ్లలో కాత్యాయని, పుష్పాలలో గౌరి, వేరులో గిరిజ, మొక్కల్లో లక్ష్మీదేవి ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. శివపురాణంలో సంతానం కోరుకునేవారు ఈ చెట్టును కనుక నాటినట్లయితే తప్పకుండా సంతానం కలుగుతుందని చెప్పబడింది. బిల్వవృక్షం కింద శివుడిని పూజిస్తే లేదా శివలింగాన్ని పూజిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని భక్తులు నమ్ముతుంటారు. బిల్వ మొక్కను నాటితే పుణ్యం వచ్చినట్లే బిల్వ మొక్కను నరికేసినట్లయితే పాపం తగులుతుంది. బిల్వ వృక్షాన్ని నరికేయటం వలన వ్యక్తి యొక్క జీవితము దుఃఖంతో నిండిపోయి ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంటికి వాయువ్య దిశలో బిల్వ వృక్షాన్ని నాటాలి. బిల్వ వృక్షాన్ని నాటడం ద్వారా మనిషికి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఉత్తర దక్షిణ దిశలో బిల్వ మొక్కను నాటినట్లయితే ఇంట్లో సంతోషము, శాంతి కలుగుతాయి. పితృదోషంతో బాధపడేవారు పితృదోషం నుంచి విముక్తి పొందాలంటే, పితృదేవతల అనుగ్రహాన్ని పొందాలంటే బిల్వ చెట్టుకు ప్రతిరోజు నీటిని సమర్పించాలి. శివపురాణం ప్రకారము మరణించిన వ్యక్తి యొక్క మృతదేహాన్ని ఒక బిల్వ చెట్టు కింద దహన సంస్కారాలకు తీసుకెళ్తే ఆ మృతదేహము ఆత్మ మోక్షాన్ని పొంది శివలోకం చేరుతుందని పురాణాల్లో చెప్పబడింది. దర్శనం బిల్వ వృక్షస్య స్పర్శం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివం. అంటే బిల్వవృక్షాన్ని స్పర్శించినట్లయితే మానవజాతి చేసుకున్న పాపాలన్నీ నశిస్తాయి అని బిల్వాష్టక స్తోత్రంలో చెప్పబడింది. శివునికి బిల్వపత్రాలు సమర్పించడం ద్వారా పాపాల నుంచి విముక్తి పొందుతారని శివపురాణంలో చెప్పబడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.